హలో అండి, బాగున్నారా? ఈరోజు బెండకాయ ఫ్రై అండి. సింపుల్గా ఆయిల్ తక్కువతో, శనగపిండి అవి ఏమీ లేకుండా మన ఫంక్షన్ స్టైల్లో ఎలా ఉంటుందో బెండకాయ ఫ్రై అలా చేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి, చేసి చూపిస్తా. వాటికి కావాల్సినవి బెండకాయలు నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట, కొంచెం చిన్న ముక్కలుగా. బెండకాయలు, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు దినుసులు అనమాట. ఎలా తయారీ విధానం చేసి చూపిస్తానండి, చూడండి. స్టవ్ మీద బాండీ పెట్టుకున్నానండి, హీట్ అయింది, అది ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ సరిపడా పోసాను. తాలింపు దినుసులు, ఎల్లుల్లిపాయలండి, అది చిత్తకొట్టేసాను. 5-6 గబ్బాలు ఉంటాయి. ఎల్లుల్లిపాయలు ఉంటే బాగుంటాయి ఫ్రైలకి. ఎండుమిరపకాయలు దినుసులు ఏగుతున్నాయి కదా, దినుసులు వేగేటప్పుడే కొంచెం పసుపు, ఉల్లిపాయలు వేసాం కదా. ఉల్లిపాయలు నేను నిలువుగా కోసుకున్నాను, మీ ఇష్టం, మీకు నచ్చినట్లు కోసుకోండి. ఈ బెండకాయ ఫ్రై అండి సింపుల్గా అయిపోయిద్ది అనమాట. మనకి ఆయిల్ తక్కువగా ఉంటుంది, చాలా బాగుండిద్ది. ఇలా ట్రై చేయండి. కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది అనమాట బెండకాయ ఫ్రై ఇది. ఉల్లిపాయలు వేగనిద్దాం. వేరుశనగకాయ గుళ్ళు కొన్ని, ఇవి వేపినవే, అందుకే ఉల్లిపాయలు వేసిన తర్వాత వేస్తున్నాను. లేదంటే కొన్ని తాలింపులు వేసి వేపుకుంటే సరిపోయిద్ది. మీకు కావాలంటే ఇంకొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇంత ఎర్రగా వేగాలి, బాగా ఎర్రగా వేగితేనే బాగుంటాయి. ఇలాగా బెండకాయలు వేసేద్దాం. బెండకాయ ముక్కలు వేసాం కదా, మనం గెరిటి పెట్టొద్దు, ఇలాగా ఇలా అనుకుంటే సరిపోయిద్ది అనమాట. గెరిటి పెడితే ముక్కలు అయిపోతాయి. ఇంతే మగ్గనిచ్చుకోవడమే. మూత కూడా పెట్టొద్దు, మూత ఈ ఫ్రైకి మూత కూడా పెట్టకూడదు. సాల్ట్ కూడా ఇప్పుడు వేయొద్దు, అలా మగ్గనిద్దాం, ఏగుతాయి అన్నమాట. ఏగుతున్నాయి కదండి, మళ్ళీ ఇంకోసారి ఎప్పటికప్పుడు అంతే, అస్సలు గెరిటి పెట్టొద్దు. ఇట్లా 4-3 సార్లు చేస్తే చాలు, ఏగుతాయి అన్నమాట. మళ్ళీ అట్లా వదిలేద్దాం.
బెండకాయ ముక్కలు ఏగిపోయి వచ్చినాయండి. మనం అసలు గెరిటి పెట్టలేదు, ఇలా మనం ఎగరేసుకుంటానే ఉన్నాం అనమాట. బాండీని ఇలా తిప్పుతానే ఉన్నాం కాబట్టి అంటే ఏగిపోయినాయి. మనకి ఇప్పుడు ఏగినాయి కాబట్టి కొంచెం ఇబ్బంది లేదు. ఇలా అలాగ మనం గట్టి పెట్టి నిదానంగా తిప్పొచ్చు. చూసారా, ఇంతే. ఇప్పుడు కారం అవన్నీ వేసేద్దాం. పసుపు అది కొంచెం పసుపు ఇందాక నేను తాలింపులో వేసాను, మళ్ళీ కొంచెం వేద్దాం. కారం, మళ్ళీ అంతే నిదానంగా గరిటతో తిప్పేసేస్తే సరిపోయిద్ది. మనం ఫస్ట్ గరిటె పెట్టకుండా మూత పెట్టకుండా ఉంటే చాలు. ఫస్టే ఉప్పేసేసుకుంటే ముక్క మెత్తబడిపోయిద్ది అనమాట, ఫ్రై అవ్వదు, మనకి ముద్దకూరలాగా అయిపోయిద్ది. సాల్ట్ వేద్దాం. సాల్ట్ సరిపడా. ఇక అంతే, ఇంకో మనకి 5 నిమిషాలు అలా వేపేసుకుంటే సరిపోయిద్ది. చూసారు కదా, ఎక్కడ ముక్క చక్కగా వేగిపోయింది. మనకి ఆయిల్ కనిపించట్లేదు, మనకి సరిపోయింది. మనకి ఎక్కువ ఆయిల్ లేకుండా ఇలా ఫ్రై చేసుకోవచ్చు. శనగపిండి పకోడీ లాగా కూడా వండొచ్చు. నేను మామూలుగానే వండుతాను ఇలాగ ఎక్కువగా ఇంట్లో. ఇంతేనండి, అన్ని ఉప్పు కారాలు మొత్తం అన్నీ వేసాం కదా. ఇక అలా ఇంకొక 5 నిమిషాలు అట్టా ఫ్రై అవనిద్దాము. చూసారు కదండి, బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. సింపుల్గా చేయొచ్చండి. మనకి ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చింది అనమాట. తక్కువ ఆయిల్తో బెండకాయ ఫ్రై ఇలా తయారు చేసుకొని చూడండి. చూసారా కదండి, మనం తక్కువ ఆయిల్ వేసాము, చాలా తక్కువ ఆయిల్తో చేయొచ్చు. మన ఫంక్షన్లో పెడతారు కదా హోటల్స్లో, అలా ఉంటుంది అనమాట ఫ్రై, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ప్లీజ్. మా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.